హాయ్ అండి, నేను doctor Pratyusha Javvadi, consultant head at Ferticare IVF centre, Vijayawada. Welcome to my channel. ఈ రోజు నేను మీతో డిస్కస్ చేయాలనుకునేది ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చే ముందు కానీ లేకపోతే మంత్ లో ఒక డే కానీ చాలా మంది ఆడవాళ్ళలో పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అసలు ఈ పెయిన్ ఏంటి, ఎందుకు వస్తుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఎవ్రీ మంత్ ఆడవాళ్ళలో ఎవరికైతే పీరియడ్స్ రెగ్యులర్ గా వస్తాయో వాళ్ళల్లో కొంతమందికి మిడిల్ ఆఫ్ the cycle అంటే 10వ రోజు నుంచి 12వ రోజు కానీ 14వ రోజు కానీ కొంచెం పెయిన్ అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. అంటే కొంచెం లైట్ గా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పొట్టలో నొప్పి రావటం ఇలాంటివి చూస్తూ ఉంటారు. అసలు పెయిన్ ఎందుకు వస్తుంది, అది ఏంటి అంటే అది ఓవులేషన్ పెయిన్ అంటారు అనమాట. ఆడవాళ్ళల్లో నార్మల్ గా పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి ఒక ఎగ్ అనేది గ్రో అయ్యి అది ఒక సైజ్ వచ్చాక రిలీజ్ అవటం అనేది జరుగుద్ది. ఈ ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు ఆ బాల్ ఏదైతే బ్రేక్ అయ్యి ఆ ఎగ్ అనేది రిలీజ్ అవుతుందో అది బ్రేక్ అయ్యి రిలీజ్ అయినప్పుడు వచ్చే పెయిన్ ఓవులేషన్ పెయిన్. ఈ ఓవులేషన్ పెయిన్ వచ్చినప్పుడు ఏంటంటే చాలా మందికి ఈ పెయిన్ ఎందుకు వస్తుందో తెలియక అది ఏదన్నా భార్యాభర్తలు కలవటం వల్ల రావటం అని కొన్నిసార్లు అనుకుంటారు. కొన్నిసార్లు వాళ్ళకి ఏదో తెలియకుండానే పొట్టలో బాగా నొప్పి వచ్చింది ఇలా ఫీల్ అవుతా ఉంటారు. ఈ ఓవులేషన్ పెయిన్ అనేది యూజువల్ గా మిడ్ సైకిల్ అంటే సపోజ్ ఒక 28 డేస్ సైకిల్ కనుక మీ పీరియడ్ సైకిల్ అయ్యి ఉంటే మిడ్ అంటే ఒక 14 డేస్ ముందుకి 10th or 12th day or 14th day ఈ 4 డేస్ లో రిలీజ్ అయితే అది ఓవులేషన్ పెయిన్ అంటాం. ఈ ఓవులేషన్ అయ్యేటప్పుడు ఇంకా వేరే చేంజెస్ కూడా కనిపిస్తాయి. అదేంటి అంటే ఒక 1 or 2 days ముందు వైట్ డిశ్చార్జ్ అవ్వటం, కొంచెం బాడీ టెంపరేచర్ లిటిల్ రైజ్ ఉండటం, అంటే బాగా ఫీవర్ లాగా కాదు కానీ జస్ట్ కొంచెం నార్మల్ దాని మీద రైజ్ ఉండటం, ఇవి చూస్తాం. ఎప్పుడైతే ఈ చేంజెస్ తో పాటు ఆ పెయిన్ వస్తుందో అది ఓవులేషన్ పెయిన్ అని మనం చెప్తాం అన్నమాట. ఈ ఓవులేషన్ పెయిన్ ఎందుకు రికగ్నైజ్ చేయాలి అంటే ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో ఏ రోజు కలిస్తే బాగుంటది, మాకు ఏ రోజు కలిస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ చేంజెస్ చూసి దాని తర్వాత ఈ పెయిన్ అనేది అబ్జర్వ్ చేస్తారు, ఆ పెయిన్ వచ్చిన తర్వాత ఆర్ ఆ పెయిన్ వచ్చిన రోజు నుంచి 1 or 2 days కనుక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినట్టయితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ మానిటరింగ్ లేకుండా న్యాచురల్ గా కావాలి ప్రెగ్నెన్సీ అనుకున్నప్పుడు ఈ పెయిన్ ద్వారా ఓవులేషన్ అయింది అనేది గుర్తించవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ప్రతి ఒక్కరిలో ఈ పెయిన్ వస్తుందని ఏం గ్యారంటీ లేదు. చాలా మందిలో ఓవులేషన్ అనేది వాళ్ళకి తెలియకుండానే జరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని సెన్స్ చేయలేరు. బట్ సెన్స్ చేసే వాళ్ళలో మాత్రం మీకు టైమింగ్ అనేది తెలిస్తే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు.